అందరికీ నమస్కారం. Welcome to Vastu Vani. ఇవాళ మన ముందు ఉన్నారు ప్రముఖ నిపుణులు రవి కుమార్ గారు. ఆయనని వాస్తు గురించి మరికొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సార్.
నమస్తే అమ్మా.
ఇప్పటికీ మీరు చాలా విషయాలు చెప్పారు, తెలియజేశారు మా ప్రేక్షకులకి. మా ప్రేక్షకులు కూడా వాటిని చూసి చాలా మంచిగా స్పందించారు. అయితే మాకు ఇంకా మరికొన్ని విషయాలు కానీ లేక తెలియనివి ఏవైనా వాస్తు గురించి తెలుసుకోవాలని ఉంది. మా ప్రేక్షకుల కోసం మీరు ఇంకా మరికొన్ని విషయాలు ఏమైనా తెలియజేస్తారని అనుకుంటున్నాను. చెప్పండి సార్.
వాస్తు శాస్త్రం అనేది ఓ మహాసముద్రం లాంటిదమ్మా. ఈ సముద్రంలో ఓ చిన్న ముక్కలాగా సృష్టించి వాస్తుశాస్త్రం గురించి చెప్పే జనాలు, సోకాల్డ్ సిద్ధాంతులు ఆ చిన్న బిట్టులాగా చేసి చెప్తున్నారు. వాళ్ళకు తోచినట్లు వాళ్ళు చెప్తున్నారు. ఈ సముద్రంలా ప్రతిదీ దీనిలో ఇమిడి ఉందమ్మా. వాస్తుశాస్త్రం అనే ఒక గొప్ప సబ్జెక్టు ఇది. రాజకీయ నాయకులకు, ప్రతి మనిషికి ఉపయోగపడే సబ్జెక్ట్ అమ్మ. వాస్తుశాస్త్రం అనేది భూమికి దిక్కులకు సంబంధించిందమ్మా, గోడలకు కాదు. గోడలు మనం కట్టుకుంటే వస్తాయి గోడలు. వాస్తుశాస్త్రం అనేది దిక్కులు, భూమి, భూమికి రిలేటెడ్ అయి ఉంటుంది. మనకు అనుకూలమైన భూమిలా స్థలంలా ఇల్లు ఈజీ కట్టుకోగలుగుతాం. మనకు రాంగ్ స్థలం ఉంటే అక్కడ ఎంత ప్రయత్నం చేసినా కట్టనీయదు. భగవంతుడు మనకు అది ఒక సహకారం చేస్తాడు. దాన్ని గమనించాలి మనం. ప్రతి మనిషికి ఒక్కో దిక్కు ఒక్కో భూమి సెట్ అవుతుంది. అందరికీ నార్త్ ఈస్ట్, ఈశాన్యం ఇట్లా చెప్తుంటారు కదా. నార్త్ ఈస్ట్ మంచి దిక్కులు అని చెప్తారు, మిగతా దిక్కులు మంచిగా కావని చెప్తారు. అన్ని దిక్కులు అందరికీ ఉపయోగపడతాయి. అరవై నాలుగు కళలు ఎట్లనో ఒక్కొక్క దిక్కుకి ఎనిమిది కళలు, ఎనిమిది ఎనిమిది అరవై నాలుగు కళలు స్థిరంగా ఉంటాయమ్మా. ఒక్కొక్క దిక్కుకి ఎనిమిది కళలు ఉంటాయి.
అయితే సార్, మరి ప్రేక్షకులు అంటున్నారు ఈ కాలం పిల్లలు వాస్తులు, జాతకాలు, శాస్త్రాలు ఇవన్నీ ఎవరు బుద్ధిగా నమ్మట్లేదు, చేయట్లేదు కూడా. ఏమన్నా అంటే సైంటిఫికల్ గా ప్రూవ్ చేయాలి మాకు, వాస్తులు కూడా నమ్ముతున్నారా ఈ రోజుల్లో? దానివల్ల వాళ్ళు నమ్మకపోతే వాళ్ళు ఏం కోల్పోతున్నారు, అంటే ఏం నష్టపోతున్నారు సార్?
ఓకే, మంచి క్వశ్చన్ అమ్మా ఇది. అందరూ చదువుకుంటున్నారు, అంతా బాగా ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ ఉంటారు, అందరు బాగా చదువుతున్నారు. ఆ అందరికి ఉద్యోగాలు వస్తున్నాయి రావు కదా. ప్రతి ఇంట్లో ఒక చదువుకొని క్యారెక్టర్ కూడా ఉంటది. కష్టపడి చదివితే వస్తుందంటే అందరు మేధావులు ఉంటారు కదమ్మా. డాక్టర్లు, ఇంజనీర్లు ఉంటారు. మిగతా పని చేసే వాళ్ళు ఎవరు ఉంటారు? ఈ వ్యవస్థ నడవాలంటే కష్టపడేటోడు ఉండాలి, వ్యాపారం చేసేటోడు ఉండాలి. డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ వాళ్ళకి ఇస్తాడు భగవంతుడు. వాళ్ళ వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేయాలి, అంతే తప్ప అందరూ చదువుకుంటే ఉద్యోగాలు వస్తారు, అందరు మేధావులు ఉంటే ప్రపంచం నడవదమ్మా. కొందరు ప్రతి ఇంట్లో ఒక లేజీ పర్సన్ ఉంటాడు. ఆ లేజీ పర్సనే ఓనర్.
లేజీ అంటే వాళ్ళకి చదువు ఉండదు, పని చేయరు, యజమానికి పని చేసే అవకాశం ఇయ్యడు. అట్లా ప్రతి క్యారెక్టర్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటుంది. ప్రతి ఇంట్లో అందరు ఓనర్లు ఉంటారు, అందరు మేధావులు ఉంటారు. ఇది సైంటిఫిక్ గా ప్రూవ్ చేయొచ్చు మనం. సైంటిఫిక్ గా ప్రతి ఇంట్లో ఈ క్యారెక్టర్, ఏ క్యారెక్టర్, ఎవరు ఓనరు, ఎవరు మేధావి, ఎవరు ఇంటెలిజెంట్, ఎవరు కష్టజీవి, ఇవన్నీ మనం చెప్పవచ్చు. ఈ ఈ వాస్తుశాస్త్రంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతి ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు వస్తాయి, వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళు ప్లే చేయాలి. అందరు తెలుసుకోవాలి. ప్రపంచంలో ఎక్కడున్నా ఎవరున్నా మనకు ఒక ఫోటో పంపిస్తే వాళ్ళ గ్రూప్ ఫోటో, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో, ఎవరైనా ఏ పనికి వచ్చిందని చెప్పొచ్చు. బలవంతంగా పిల్లలను ఎడ్యుకేషన్ లేదు, మా పిల్లోడు బాగా కష్టపడి మంచి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో పెద్ద పెద్ద కాలేజీలలో వేస్తే చదువుకుంటారని అని నానా టార్చర్ పెడతా ఉంటారు తల్లిదండ్రులు. వాడికి లేని చదువును బలవంతంగా రుద్దుతుంటారు. అది తెలుసుకోవాలి ఫస్ట్. తెలుసుకొని వాడు ఎంతవరకు చదువుకుంటాడు వాడిని వదిలేసేయండి. ఒక పిల్లోడిని మనము మార్చితే, మనం చదివిస్తే చదువు వస్తుంది అని అంటే అందరు మేధావులు ఉంటారు మా మీద. అందుకు ఎవరెవరి రోల్ వాళ్ళు ప్లే చేయాలనుకుంటే ఇది ఈ సబ్జెక్ట్ వినాలి, చూడాలి. ఇప్పుడు అందరు చెప్తున్నారు ఇది ఈశాన్యంలో ఇల్లు, ఈశాన్యం ఇల్లు సూపర్ పని చేస్తుంది, కోటీశ్వర్లు అవుతారు అంటారు. ఇల్లు కట్టుకుంటే అయిపోతుంది, వ్యాపారం చేయొద్దు, ఉద్యోగం చేయొద్దు. అట్లా వాస్తుశాస్త్రం అనేది తప్పుతో పట్టించింది ఈ వాస్తు పండితులు. ఆ వాస్తు పండితులను మొత్తం క్లోజ్ చేసేసుకోమంటున్నారు. ఇప్పటి వరకు చెప్పింది వదిలిపెట్టేసేయండి. ఎందుకంటే ఒక తప్పుడు గైడెన్స్, ఒక తప్పుడు సలహా దరిద్రంగా భగవంతుడు పనిష్మెంట్ చేస్తాడు మీకు. మీకు అర్థం కాకపోవచ్చు. ఇప్పటికే మీరు చెప్పిందంతా రాంగ్, ఇప్పుడు చెప్పిన సబ్జెక్ట్ అంతా రాంగ్. మీ మీ పిల్లల్లో మిమ్మల్ని దారుణంగా ఏడిపిస్తాడు భగవంతుడు. అందుకు మీరు జాగ్రత్త వహించాల్సిందే. ఇప్పటికైనా మీకు సబ్జెక్ట్ తెలియదు, ఆపేయండి. ఆపితే భగవంతుడు మీకు దారి చూపెట్టేస్తాడు. ఈ వాస్తుశాస్త్రం పేరు మీద బతకకండి. ఒకవేళ మీరు మీతో సబ్జెక్ట్ ఉందంటే రండి మాట్లాడదాం, మీది కరెక్టా నాది కరెక్టా అనేది నేను చెప్తాను.
అయితే సార్ మరొక ప్రశ్న, బయట వెళ్ళి చదువుకొని అక్కడే సెటిల్ అయ్యి అక్కడే ఇల్లు కట్టుకొని చాలా ఫ్యామిలీస్ హ్యాపీగా ఉన్నాయి కదా సార్, మరి మరి ఇక్కడే ఎందుకు ఆస్తులు అని అవి అని ఇవని?
మంచి ప్రశ్న అమ్మా. పూర్వము ఒక ముప్పై సంవత్సరాల కింద ఎవడు వాస్తుశాస్త్రం పేరే వినలేదు. ఒక ముప్పై సంవత్సరాల కింద వాస్తుశాస్త్రం అనేది తెలియదు. ఎవరో ఒక పర్సన్ నాకు వాస్తుశాస్త్రం ఇది అని చెప్తే ఆ పుస్తకాన్ని చూసి లక్షల పుస్తకాలు అయినాయి, లక్షల వీడియోస్ అయినాయి, లక్షల యూట్యూబ్లు అయినాయి. అవి వాళ్ళకు వాళ్ళకు తోచినట్లు వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తున్నారు. ప్రపంచంలో ఎక్కడైనా కానీ భగవంతుడు మనకు కావాల్సిన ప్లేసే అరేంజ్ చేస్తాడు, మనం తీసుకోవాలి. అందరికీ ఆస్తులు రావు, భగవంతుడు ఓనర్కి మాత్రమే ఆస్తులు ఇస్తాడు. మీ ఇంట్లోనే అందరికీ ఆస్తులు ఇస్తే ఆర్థికంగా దెబ్బతింటారు, మానసికంగా దెబ్బతింటారు, ఆరోగ్యంగా దెబ్బతింటారు. అందరి పేర్ల మీద ఆస్తులు ఉన్న వాళ్ళు ఎవరు సుఖంగా ఉండరు. ఒక కుటుంబంలో అందరి పేరు, భార్య భర్త ముగ్గురు పిల్లలు, అందరికి ఆస్తులు ఉంటే ఎవరు సుఖంగా ఉండరు. ఒక ఆస్తులు ఉన్న వాళ్ళు ఇద్దరు మాత్రమే సుఖంగా ఉంటారు. ఇది తెలవక గుడ్డిగా ఇది వాస్తుశాస్త్రం, వాడికి ఈ ఇల్లు ఈ అల్మారి ఇట్లా పెట్టాలి, లోపట అన్ని ఈ అద్దం ఇక్కడ పెట్టాలి, ఈ దేవుణ్ణి ఇక్కడ పెట్టాలి, ఇవన్నీ చెప్తా వాళ్ళ తప్పుడు ఆ గైడెన్స్, తప్పుడు సలహాలు ఇచ్చి వాళ్ళని చాలా ఇబ్బందులు పెడుతున్నారమ్మా. ఇందాక నేను కార్లో వచ్చేటప్పుడు ఆ కామారెడ్డి నుండి ఒక టీచర్ ఫోన్ చేశారు నాకు. ఆ టీచర్ ఏం చెప్తున్నారు, ఈశాన్యం వీధి పోటు ఇల్లు స్థలం తీసుకున్నా సార్, నేను తీసుకున్నప్పుడు ఎట్లా ఇల్లు కట్టుకోవచ్చా సార్ అని. ఆ ఈశాన్యం వీధి పోటు నలుగురికి పనికి వస్తుంది. ఆ నలుగురు ఉంటేనే చాలా ప్రశాంతంగా ఉంటారు, వాళ్ళు ఆర్థికంగా ఉంటారు, మానసికంగా ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు. అంతే తప్ప ఆ ఇల్లు కట్టుకుంటే లక్షాధికారులు అవుతారు, కోటీశ్వరులు అయితే పచ్చి అబద్ధం, నమ్మకండి. నీకు అవసరం ఉన్నది సౌత్ కానీ వెస్ట్ కానీ ఏ దిక్కులైనా నీకు ఈజీగా వస్తుందంటేనే నీకు ఉపయోగపడే దిక్కు అది. ఆ మన దగ్గర రండి, నేను చెప్తాను మీకు ఏ దిక్కు వస్తుంది. ఫోటో పంపండి, గ్రూప్ ఫోటో మీ ఫ్యామిలీలో ఎవరెవరికి ఏ దిక్కు వస్తుంది, ఆ దిక్కులో ఓనర్కు ఏ దిక్కులో రావాలో ఆ దిక్కులు ఉంటేనే ప్రశాంతంగా ఆ కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఉంటారు. ఫస్ట్ ఓనర్కు దిక్కు, ఆ దిక్కులో ఉంటేనే హ్యాపీగా ఉంటది. అది తెలుసుకోకుండా గుడ్డిగా వాడు ఇది చెప్పిండు, వీడు అది చెప్పిండు, ఈ అద్దం ఇంట్లో అద్దం ఇటువైపు పెడితే లక్ష్మీదేవి వస్తుంది అంటారు, అల్మారి ఇటువైపు తిప్పితే ఆ డబ్బులు వస్తాయి అంటారు. లోపట ఏం మాయ జరగదు. బయట ఆకాశంలో ఉండే పవర్ మనది మనకు తగిలితే ప్రశాంతంగా ఉంటాం. స్థాన బలం అని ఎందుకు చెప్తారంటే దానికి ఏ దిక్కులు తగులుతున్నది, ఆ దిక్కులు తగిలే ప్లేస్ మనం ఉంటే ప్రశాంతంగా ఉంటాం అంతే. ఆస్తులు డబ్బులు వచ్చేది పచ్చి అబద్ధం. మీరు వేసే ప్రతి ప్రశ్నలో ఆన్సర్ చెప్పొచ్చు. ప్రపంచంలో కూడా భగవంతుడు వాళ్ళ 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 ఉండే ప్లేస్కు పంపిస్తాడు అంతే. వాళ్ళ రాంగ్ ప్లేస్లో పోతే కొననీయడు ఆయన. భగవంతుడు ఉన్నాడు అనే దానికి సాక్ష్యాలు ఎన్నో చూపెట్టచ్చాము. ఒక వ్యవస్థ నడుస్తుంది అని అంటే అన్ని క్యారెక్టర్లు రావాలి. ఇప్పుడు ఇండియాలో భారతదేశం ఒకటి సపరేట్ కాదు కదా, ప్రపంచంలో ఒక భాగం. ఈ భాగంలో ప్రపంచంలో ఎట్లున్నదో మన భాగం కూడా అట్లే ఉంటది. ఇక్కడ ఉన్నది సిస్టమ్ ఏంటంటే శాస్త్రాలు, సిద్ధాంతాలు ఇవన్నీ ముడిపడి ఉన్నాయి. వాళ్ళకి తెలిసిన సబ్జెక్ట్ కాబట్టి చెప్తున్నాం. వాస్తుశాస్త్రం అంటే మంచి చేస్తుంది, కోటీశ్వరులు చేస్తుంది, రాజకీయ నాయకుడు సీఎం చేస్తుంది అంటే అది పచ్చి అబద్ధం.
మీరు ఇంకా వాస్తు గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ ద్వారా తెలియజేయండి. మన వాస్తువాణి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.